आईएनबी न्यूज की स्वागत ఓట్లకు సంబంధించిన సమాచారాన్ని ఓట్లు ఉన్నవారిని తీసివేసినట్లుగా ఆధారాలతో ఎలక్షన్ కమిషన్ కు రాహుల్ గాంధీ సమర్పించారని డిప్యూటీ సీఎం మల్లు బట్టి విక్రమార్క అన్నారు ముందుగా ఖమ్మం జిల్లా డిసిసి కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు అనంతరం భట్టి మాట్లాడుతూ రాహుల్ గాంధీ సాఫ్ట్ కాపీ ఇవ్వాలని డిమాండ్ చేస్తుంటే ఇండియా కూటమి లేవనెత్తిన విషయానికి సమాధానం చెప్పకుండా కక్ష పూరితంగా వ్యవహరిస్తోందని వాస్తవాలను ప్రజలకు వివరించే ప్రయత్నం జిల్లా కాంగ్రెస్ పార్టీ చేపట్టిందని భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ చేపట్టే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తోందని దేశానికి డిక్టేటర్షిప్ పరిపాలన తీసుకురావాలని బీజేపీ ప్రభుత్వం చూస్తోందని ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీ పార్టీకి లొంగిపోయింది భయపడి లొంగిపోయిందా లేదా తెలియదని దేశ ప్రజల వాస్తవాలను గమనిస్తున్నారని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతి పౌరుడు ముందుకు రావాలని దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో అవకతవకలు జరుగుతున్నాయి వాటికి సంబంధించి ఆధారాలతో ఎలక్షన్ కమిషన్ ముందు ప్రవేశపెట్టారని అన్నారు దేశవ్యాప్తంగా శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లోక్సభలో వారు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఓట్లకు సంబంధించిన సమాచారాన్ని ఉన్నవాళ్ళను లేనట్టుగా లేనట్టున్నటువంటి ఉన్నట్లుగా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నట్లుగా ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు తీసేసినట్టుగా అన్ని రకరకాల కార్యకలాపాలని ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాల్లో ఎన్నికల కమిషన్ ద్వారా జరుగుతున్న ప్రక్రియని ఆధారాలతో సహా చాలా స్పష్టంగా భారతదేశానికి ఈరోజు వివరించారు వారు వివరణ మీదట ఎన్నికల కమిషన్ వాటిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి శ్రీ రాహుల్ గాంధీ గారు అడుగుతున్నటువంటి ఓటర్ లిస్ట్ సంబంధించినటువంటి సాఫ్ట్ కాపీని ప్రజలందరికీ అంటే పౌరులందరికీ అందుబాటులో ఉంచేటట్టుగా చేయమని వారు డిమాండ్ చేస్తూ ఉంటే వారు లేవనెత్తినటువంటి అంశాలను కానీ లేకపోతే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఇండియా కూటమి లేవనెత్తినటువంటి అంశాలు కానీ సమాధానాలు చెప్పకుండా కక్ష సాధింపు ధోరణతో వాస్తవాన్ని బయటకు పెట్టినటువంటి రాహుల్ గాంధీ గారి పైన కేసులు పెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఖండిస్తూ ఉంది దాంట్లో భాగంగానే అన్ని జిల్లా కేంద్రాల్లో దేశవ్యాప్తంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నాయకత్వంలో ఈరోజు క్యాండిల్ లైట్ ర్యాలీ చేసి వాస్తవాలను ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపట్టింది అందులో భాగంగా ఖమ్మం జిల్లాలో కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ పువ్వాళ దుర్గాప్రసాద్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ క్యాండిల్ లైట్ ర్యాలీకి సంబంధించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సంబంధించిన పెద్దలు నాయకులు యువకులు అనేక మంది ఈరోజు పాల్గొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడటం అంటే దేశంలో ఉన్నటువంటి ఓటర్ల హక్కుల్ని కాపాడటం అని ఓటర్ల హక్కులు ఏ భారత రాజ్యాంగం అయితే కల్పించిందో ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టవలసిందిగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ర్యాలీ చేస్తూ ఉన్నాం ఇవాళ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏదో రకంగా భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలని తద్వారా భారత ప్రజాస్వామ్య దేశానికే ఒక ముప్పు తీసుకొని వచ్చి ఒక రకమైనటువంటి డిక్టేటర్షిప్ పరిపాలన ఈ దేశానికి తీసుకుని రావాలనేటువంటి కుట్రతో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఈ దేశ ప్రజాస్వామ్యం పైన దాడి జరుగుతూ ఉంది ఈ దాడికి స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ కూడా ట్రాన్స్పరెంట్గా ఈ దేశ ప్రజలందరికీ వాస్తవాలు చెప్పాల్సినటువంటి ఎన్నికల కమిషన్ కూడా రాజ్యాంగ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల కమిషన్ కూడా లొంగిపోయి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి భయపడుతుందనో లేకపోతే లొంగిపోయి వాస్తవాలని బయట పెట్టకుండా చేస్తున్నటువంటి దృష్టాంతాన్ని కూడా ఈ దేశ ప్రజలకి వాస్తవాన్ని తీసుకుని రావాలనేటువంటి ఆలోచనతోనే ఇవాళ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసమే ఈరోజు క్యాండిల్ లైట్ ర్యాలీని తీసుకోవడం జరిగింది దేశ ప్రజలందరూ కూడా ఈరోజు వాస్తవాలను గమనిస్తున్నారు తెచ్చుకున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం కోసం దేశవ్యాప్తంగా ర్యాలీలు చేస్తూ ఉన్నారు దీన్ని గమనించవలసిందిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం కోసం ప్రతి పౌరుడు కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను గతంలో కూడా చాలాసార్లు కూడా ఎన్నికలు జరిగిన కూడా క్రమంలో కూడా గతంలో జరిగిన ఎన్నికలప్పుడు కూడా చాలా వరకు తగ్గుబోట్లు ఉన్నాయంటే గతంలో స్కోవడం జరిపాలి ఇప్పుడు వాటితో పోల్చుకుంటే ఒక ఇక్కడ జరిగినటువంటి వ్యవహారం కావచ్చు కాబట్టి భారతదేశ విజయవాడ కాలం జరిగినటువంటి ఎన్నికల విషయంలో కావచ్చు అంతా టాపింగ్ జరిగిన అంటే ఎంత బోర్డు జరిగిన చెప్పుకోవచ్చు సార్ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో ఒకటి వాస్తవాలతో సహా బయటకు పెట్టి దానిపైన ట్రాన్స్పరెంట్గా ఉండటం వసలు కావాల్సినటువంటి సాఫ్ట్ కాఫీ బయట పెట్టాలనేది ఈరోజు ప్రధానమైన డిమాండ్ తద్వారా ట్రాన్స్పరెంట్గా ఉంటుందనేటువంటి ఆలోచన